నమస్కారం.
అంటే బీజేపీ యాపిల్ కార్ట్ ఏదైతే ayodhyaలో రామ మందిరం ఆల్రెడీ అంటే రాముడి విగ్రహాన్ని ప్రతిష్టాపన కార్యక్రమాన్ని చాలా చాలా ప్రతిష్టాత్మకంగా, అంటే దీన్ని ఒక అసలు ఎన్నికల ఇష్యూ కింద మలుచుకోవాలని బీజేపీ ప్రయత్నం చేస్తుంది పెద్ద ఎత్తున.
అవును.
మనం చూసాం 3,500 కోట్లు వాళ్ళు వద్దన్నారు. ఇక ఆ ట్రస్ట్ వాళ్ళు ఇక మీరు ఈ చందాలు పంపడం ఆపేయండి అని చెప్తే ఆపి 3,500 కోట్లు కలెక్ట్ చేసి దాంతో అద్భుతమైనటువంటి ఆలయాన్ని కట్టారు. ఆలయంలో ఇవాళ రాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేస్తున్నారు 22వ తారీఖు. దానికి చాలామంది ప్రముఖుల్ని మీ సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా నాకు తెలిసి రజనీకాంత్ గారిని, అమితాబ్ బచ్చన్ని, ఇటువంటి వాళ్ళందరినీ కూడా చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా లైవ్ స్ట్రీమింగ్లు పెడుతున్నారు. ఈవెన్ న్యూయార్క్లో అయితే మ్యాన్హాటన్లో కూడా లైవ్ స్ట్రీమింగ్ పెడుతున్నారు. దీని ఒక పెద్ద ఈవెంట్గా చేసి దాని నుంచి they want to derive something political.
ప్రపంచ ఈవెంట్గా చేస్తాం.
ఇది అదే సహజం అనుకోండి ఇప్పుడు ఉన్నారు. అయితే సడన్గా bilkis bano case supreme court తీర్పు వెలువడింది. ఇది ఒక శరాఘాతం అని అనుకోవచ్చా బీజేపీకి?
కాదండి,
అవుదా?
శరాఘాతాన్ని మనలాంటి వాళ్ళం అనుకుంటాము, పట్టించుకునేవాడికండి అదంతా. నేను పట్టించుకోకపోతే నాకు
But it hit the headlines కదా ఎంటైర్.
It might ఇవాళ రేపు ఉంటుంది, ఎల్లుండి ఎవరుంటారు? ఎల్లుండికి మళ్ళీ 22వ తారీఖు ప్రతిష్టాపన ఉంది, ఆ హడావిడిలో ఉంటారు, ఎవరు ఏం పట్టించుకోరు. ఇంకా దీని గురించి ఎవరు మాట్లాడతారు?
అంటే ఒక నైతికంగా దెబ్బ కాదంటారా బీజేపీకి ఇది?
నైతికత ఉంటే కదా నైతికతకు దెబ్బ.
అంటే మనం సరే అది మరీ మీరు అంతా తీకండి, బట్ ఏంటంటే they have to, అంటే they are answerable to the public కదా.
They are answerable to public అంటే సార్, వాళ్ళని వదిలిపెట్టిన రోజున లేడీస్ వాళ్ళకి హారతులు బట్టి స్వీట్లు పంచుకుని దండలేసి తీసుకెళ్తా అంటే, bilkis banoకి అంత అన్యాయం జరిగిపోతే, ప్రెగ్నెంట్ ఉమెన్ మీద అంత భయంకరంగా అట్రాసిటీస్ చేసి వాళ్ళు అసలు లోపల నుంచి బయటకు వస్తుంటే, మనకు పూర్వకాలం మీకు గుర్తుందో లేదో బాయ్కట్ చేశారు, సోషల్ బాయ్కట్ చేశారు ఇటువంటి వాళ్ళని. అట్లీస్ట్ మనకి ఇష్టమైన సొంత ఫ్యామిలీ వాళ్ళు కూడా కనపడేవారు కదా, అట్లీస్ట్ ఇంటికి రానిస్తే రానిచ్చేవారేమో కానీ ఇటువంటి జైలు దగ్గరికి కూడా వెళ్ళేవారు కాదు.
సోషల్ బాయ్కాట్ అనేది అంటే ఒక సమాజానికి మహాత్మా గాంధీ ఇచ్చిన ఒక ఆయుధం అండి అది. అంటే మీరు మీ నిరసన తెలియజేయాలంటే అది హింసాత్మక రూపంలో తెలియజేయాల్సిన అవసరం లేదు, మీరు సాంఘిక బహిష్కరణ చేయండి, అది వస్తువులు కావచ్చు మనుషులు కావచ్చు అని చెప్పాడు ఆయన. అప్పటి నుంచి that has become an weapon for entire humanity, cutting across all the country.
బయట అన్ఫార్చునేట్గా ఏంటంటే ఇప్పుడు మనం గాంధీనే సాంఘిక బహిష్కరణ చేసే పరిస్థితిలో ఉన్నాం.
<laughs>
అందుకే ఆయనే సాంఘిక బహిష్కరణలో చేస్తున్నాం కాబట్టి ఆయన కనిపెట్టిన సాంఘిక బహిష్కరణ ఇంకెవడు గుర్తించే పని లేదు.
అంటే మీరు అన్నట్టుగా gujarat ఆయన పుట్టిల్లు, ఆయన స్వస్థలం.
అవును,
అటువంటి gujaratలో ఎవరైతే 11 మంది సిబిఐ కోర్టు వాళ్ళని దోషులుగా తేల్చిందో వాళ్ళందరికీ రెమిషన్ ఇచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మీరు అన్నట్టుగా వాళ్ళకి హారతులు దండలు వేయటం అనేటువంటిది చాలా దారుణం.
అవును.
సరే, ఏదేమైనప్పటికీ దేశంలో న్యాయస్థానం మీద ప్రజలకి
ఇంకా కొంచెం ఇంకా నమ్మకం కొంచెం మిగులుస్తానికి వాళ్ళు supreme court మంచి జడ్జిమెంట్.
అపారమైనటువంటి నమ్మకం ఉంది. ఈ కేసులో supreme court ఇచ్చినటువంటి తీర్పు దీని యొక్క ఫార్ రీచింగ్ ఎఫెక్ట్స్ ఉంటాయని నేను అనుకుంటున్నాను. మరి మీరేమో అది that will die down అంటున్నారు, 2-3 రోజుల తర్వాత పెద్ద జనం ఎవరు పట్టించుకోరు అంటున్నారు. కానీ బట్ నేను అనుకోవడం ఏంటంటే కొంత దీని మీద డిస్కషన్ జరుగుద్ది, ప్రజల్లో కూడా ఒక చర్చకు వస్తుంది.
చర్చకి
బీజేపీ కూడా కోర్టులో బోన్లో నిల్చోవాల్సినటువంటి పరిస్థితి వచ్చిందేమో అని అనుకుంటున్నాను.
ఓన్లంటే ప్రజా కోర్టులో వాళ్ళు చాలా విషయాల్లో నిలబడ్డారండి. నిలబడ్డా కానీ వాళ్ళు లెక్క చేయాలంటే ఎప్పటికప్పుడు వాళ్ళకి ఎస్కేపు ఏదో ఏదో పాకిస్తానో లేకపోతే ఇంకోటో ఇంకోటో దొరుకుతుంది. ఇప్పుడు రామ మందిరం ఉంది. రామ మందిరం ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఫైర్ లాగా ఉంది దేశంలో. దాన్ని ఇప్పుడు ఏది చిన్న చిన్న విషయాలు ఇవన్నీ చాలా చిన్న విషయాలు దాని ముందు. సో ఈ నిలబడితే నేను నమ్మట్లేదు. చాలా సీరియస్ ఇష్యూ మీరు చెప్పినట్టు. ఈ రామ మందిరం గొడవ లేకపోయి ఉంటే మాత్రం డెఫినెట్గా ఇది చాలా భయంకరంగా ఉండేది. బట్ ఇవాళ దాని ముందు ఇది చాలా చిన్నది అవుతుంది. దేవుడి ముందు దెయ్యం ఎప్పుడు చిన్నదే కదా. ఇది దెయ్యాల కథ, ఇది అది దేవుడి కథ. దేవుడు ఎప్పుడు డామినేట్ చేస్తాడు దెయ్యాన్ని గురించి.
కానీ ఆ దెయ్యాలకి తీర్పు ఇచ్చింది న్యాయదేవత.
న్యాయదేవత ఇచ్చింది. న్యాయదేవత బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చింది. ఈ మధ్యకాలంలో వచ్చిన తీర్పుల్లో బెస్ట్ తీర్పు ఇది. సో ఇంకా న్యాయం బతికుంది అంటానికి ఇది ఒక ఇది.
అంటే ఒక గవర్నమెంట్.